ధాన్యం కొనుగోళ్లలో జాప్యం రైతులకు శాపంగా మారుతోంది. రాష్ట్రంలో కురుస్తున్న అకాల వర్షాలకు మార్కెట్లోని ధాన్యం తడిసి మొలకలు వస్తున్నాయి. నిర్మల్ జిల్లా కుంటాల మండలంలో గత 2 రోజులుగా భారీ వర్షం కురిసింది. కొనుగోలు కేంద్రాల్లో నీరు నిలిచి ధాన్యం, జొన్న కుప్పలు తడిసి ముద్దయ్యాయి. రోడ్లపై ఆరబెట్టిన ధాన్యం తడిసి మొలకలు ఎత్తడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. మెదక్ జిల్లాలో లారీలు రాకపోవడంతో కొనుగోలు కేంద్రాల్లో తూకం వేసిన ధాన్యం బస్తాలు అలాగే ఉండిపోతున్నాయని వాపోతున్నారు. తేమ పేరుతో రైస్ మిల్లర్లు, వ్యాపారులు కోతలు విధిస్తూ తమను నిలువునా దోచుకుంటున్నారని అన్నదాతలు ఆరోపించారు. మొలకలు వచ్చినా తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని రైతులు కోరుతున్నారు.
అట్లు మొత్తం మొలక రావడం జరిగింది. ప్రభుత్వం ఎటువంటి సహకారం లేదు. ఇప్పటికీ మాకు సంచులు ఇవ్వడం లేదు, మరియు కాట కరెక్ట్ జరగడం లేదు, లారీలు కూడా రావడం లేదు. మాకు ప్రభుత్వం సహకరించాలి. మాకు రైతులు కొంచెం సహకరించి తొందర లారీలు వచ్చే విధంగా చూడాలి. రైస్ మిల్కి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ రైస్ మిల్ వాళ్ళు మాకు వడ్లు కట్ చేయడం జరుగుతున్నది. సంచికి 3-4 కిలోలు అలా కట్ చేయడం జరుగుతున్నది. ప్రభుత్వం అలా కట్ కాకుండా చూడాల్సిందిగా కోరుతున్నాం.
మరి మేము ఇట్లా లాస్ కాబట్టి 3 జాగాలకు మార్చినాం. 32 రోజులు అవుతుంది అడ్లు ఇడ పోసి. సన్నడ్లు ఒకసారి పెట్టుకపోతాము, ఒకసారి పెట్టుకపోతాము అనుకుంటా ఇప్పుడు 3-4 రాసులు అట్లనే ఉంచిర్రు. ఒక్కొక్క తాడనైతే 5-6 సంచులు, 5-6 సంచుల మొలకనే వచ్చింది, మళ్ళీ అట్లనే ఉంచుతారు. వర్షాకాలం వచ్చింది, మరి అవి ఎట్లా పోవాలి? అడ్లు అవి అమ్ముకుంటేనే పెట్టుబడి పెట్టుకోవస్తుంది. అవి అమ్ముకుంది ఇప్పుడు అవి ఏం చేసుకుంటాం మేము?